ఈ హర్రర్ ఇలాంటివన్నీ చేశారు. మళ్ళీ మొత్తానికి మనకు కావాల్సిన ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్కి వచ్చారు. ఎలా ఉందన్న మొత్తం?
నేను యాక్చువల్లీ నిజం చెప్పాలంటే గత మూడేళ్ళు నాలుగేళ్ళుగా బ్యాక్ టు బ్యాక్ అన్నీ కూడా ఫిజికలీ మెంటలీ డ్యామేజింగ్ సినిమాలు. అంటే సెట్కి వెళ్తే పొగ, మట్టి, నిప్పు, ఒంటి మీద రక్తం, రోజు ఏడడం ఆడడం, వోకల్ కార్డులు దెబ్బతినేసి ఇలాంటివన్నీ ఉన్నాయి. ఏంటి మైకిల్, భైరవకోన, రాయన్, కెప్టెన్ మిల్లర్ అన్నీ ఇలాగే, ఏవన్ ఎక్స్ప్రెస్ అన్నీ ఇలాగే ఉన్నాయి.
ఆల్మోస్ట్ అన్నీ.
అప్పుడు నాకు లోపల కూడా ఏమనిపించింది అంటే భైరవకోనప్పుడు ఎక్కువ థియేటర్కి లేడీస్ వచ్చారు. అండ్ నాకు చాలా ఇంట్రెస్టింగ్ ర్యాండమ్గా ఏంటో ఇద్దరు ముగ్గురు లేడీస్ అనింది, సినిమా నచ్చిందా అండి నేను ఒకసారి అడిగితే ఒకళ్ళ దగ్గర, సినిమా ఎలా ఉంటే ఏంటమ్మా నీ సినిమా అమ్మా మేము చూస్తామమ్మా అన్నారు. నాకు అంతకన్నా పెద్ద కాం సడన్గా ఏదో అనిపిస్తుంది కదా, సరే పాపం అందరూ ఎప్పుడు చూసినా కూడా వెంకటాద్రి ఎక్స్ప్రెస్ లాంటి ఒక సినిమా చెయ్యి అంటున్నారు.
అవును.
నేను నా పర్సనల్ ఇంట్రెస్ట్ల మీద ఏంటి భైరవకోన ఊరికి వెళ్ళాడు, మైకిల్ అని చంపేస్తాను వెళ్తున్నానేమో, మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్ చేయాలనుకున్నా. నేను అనుకున్న టైంకి యూనివర్సే కుదించినట్టు, దేవుడు కుదించినట్టు కరెక్ట్గా మళ్ళీ ప్రసన్న త్రినాథ్ గారు వచ్చారు. I was like okay, ఇంతకన్నా పర్ఫెక్ట్గా ఇంకెక్కడ కుదురుద్ది అనుకుని, యూజువలీ నేను ఎప్పుడు నా సినిమా సెట్ చేసుకుంటా, దానికోసం పోరాడు డైరెక్టర్ని పట్టుకుని కథ పట్టుకుని అన్నీ చేస్తా. దీనికి అవి ఏం చేయలే, ఇది నాకుగా వచ్చింది సినిమా, ఓకే కథ బాగుంది సెటప్ బాగుంది చేసి.
కానీ ప్రసన్న కుమార్ బెజవాడ అన్న మన త్రినాథరావు గారి కాంబినేషన్ మీరు ఎప్పుడో చెయ్యాలి, అది ఇంత లేట్ అయింది అని ఒక ఇది ఉంది కదా, అంటే అది ఎందుకు మిస్ అయిందన్న అసలు?
ఏం ఎందుకు మిస్ అయినా ఇండస్ట్రీ లెక్కలు ఉంటాయి కదా, లెక్కలు పాలిటిక్స్ కొన్ని ఉంటాయి కాబట్టి
నాకు తెలుసు ఆ మిస్ అయిన రెండు సినిమాలు కూడా మంచి హిట్
మంచి హిట్. నాకు అదే సెంటిమెంటల్గా ఎప్పుడు ప్రశ్న ఏ కథ రాసినా ఫస్ట్ నాకే చెప్తాను, ఓకేనా నేను బాగుంది అదిరిపోయింది అన్నాక దాని తర్వాత ఇంకా సో ఈ సినిమా కూడా అందుకే నా ఫస్ట్ నాకు చెప్పక, ఈ కథ నాకు ఫస్ట్ చెప్పలా, అందుకే సినిమా సెట్ అయింది, సినిమా సెట్ అయింది. సో అలా దానికి కారణాలు యా రెండు మూడు అఫ్ కోర్స్ ఆ టైంలో ఆ సినిమాలు జరుగుతుంటే కెరియర్ గ్రాఫ్ వేరేలా ఉండేది.
అన్న. మీరు
But that apart I still think బెస్టే జరిగింది కదా, కొంచెం లేట్ అయినా. సో మనం మనం కరెక్ట్గా మన పని మనం చేసామంటే మనకి యూనివర్సే కుదురుస్తుంది.
మీరన్నా మీరు చెప్పనన్నా, బేసిక్గా కామెడీ జోనర్లో వరుసగా హిట్లు కొట్టుకుంటూ వస్తున్న వాళ్ళు మన అనిల్ రావిపూడి అన్న రీసెంట్గా వరుసగా ఏ సినిమా తీసినా బ్లాక్ బాస్టర్. అలాగే మీరు త్రినాథరావు గారి కాంబినేషన్, మీ కాంబినేషన్లో వచ్చిన ప్రతి సినిమా కూడా నెక్స్ట్ లెవెల్. అంటే థియేటర్కి వెళ్ళినోడికే ఆ టికెట్కి న్యాయం జరిగింది, వాడు ఫుల్ ఎంటర్టైన్ అయ్యి బయటకు వస్తాడు. ఈ సినిమా మళ్ళీ ఆ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
దానికంటే నేను టెంప్లెట్గా చాలా సార్లు చెప్తుంది, ఇప్పటి వరకు మేము మా అన్ని సినిమాల్లో కామెడీ ఉంది, but for the first time comedy cinema చేసాం. Out and out entertainment. మా దాంట్లో ఒక సెటప్ అంత అంతే.
టీజర్ చూస్తే ఆల్మోస్ట్ ఒక వచ్చి ఉంటుందా?
So proper out and out entertainer ఇది మా వైపు నుంచి వస్తుంది. శివరాత్రికి టు the core enjoy చేస్తారు అనుకుంటున్నాం.
అది టీజర్లో అయితే ఆల్మోస్ట్ ఆ టీజర్లో వచ్చిన ఆన
నన్ను ఇందాక ఊరిని ర్యాండమ్గా ట్విట్టర్లో ఒకరు అడిగారు, మజాకా మజాకాల్లో ఎంటర్టైన్మెంట్ కాకుండా ఏ ఎదురు చూడొచ్చు అన్నా అన్నారు. నన్ను ఎంటర్టైన్మెంట్ మంచి పాటలు వెళ్తాం కూడా అంతే, దీన్ని కరెక్ట్ ఎక్స్పెక్ట్ చేసిరా బాగుంటుంది.
టీజర్లో ఒక డైలాగ్ ఉంది కదన్న, రకులా రెజీనా అంటే నేనేం చెప్పను. ఈ రకులా రెజీనా అనేది మీ సైడ్ నుంచి మీరు చెప్పారా అన్న ఆ పేర్లు, లేకపోతే?
ఏం చెప్తారన్నా?
ఇదే సమంత తమన్నా అంటే డిస్కషన్ వచ్చేది కాదు కదా, నాకు అర్థం కాల అనేది. నా నా ప్రసన్న డైలాగ్ ప్రసన్నది, సమంత తమన్నా రకుల రెజీనా అని రెండు ఆప్షన్లు ఇచ్చాడు.
అదే
నాతో పనిచేసిన వాళ్ళు నా ఫ్రెండ్స్ కదా, ఇంకా బెటర్ ఆప్షన్ అనుకుని ఈ రెండు తీసుకున్నాను.
తెలియని వాళ్ళ మీద జోక్ వేయడం దేనికి, తెలిసిన వాళ్ళ మీద జోక్ వేద్దాం.
తెలిసిన వాళ్ళ మీద బెటర్ కదా అనేది పాయింట్. తెలిసిన వాళ్ళకన్నా కూడా it's my way of just saying it's a tribute కదా ఇన్ వే, అంతే కదా.
అదే అదే.
My co stars, నా బెస్ట్ ఫిల్మ్స్ వీళ్ళతోనే ఉండి.